ఎంతో రుచిగా ఉండేటువంటి కాకరకాయ వేపుడు రెసిపీని షేర్ చేస్తున్నానండి. ఇంకా దాని గురించి బాణాలు పెట్టేసుకుని దాంట్లో ఒకటిన్నర టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని కచ్చపచ్చ దంచుకున్న వెల్లుల్లి డబ్బులు ఎనిమిది నుంచి పది, కొంచెం కరివేపాకు, ఎండుమిర్చి, ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకుని కొద్దిగా ఇలా ఫ్రై అయిన తర్వాత దీంట్లో ఒక టీ స్పూన్ పసుపు, అదేవిధంగా ఒక టేబుల్ స్పూన్ కారం, కొంచెము సాల్ట్ కూడా ఇక్కడ యాడ్ చేసేసుకుంటామండి. యాడ్ చేసుకున్న తర్వాత వెంటనే మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి కాకరకాయ ముక్కలు యాడ్ చేసేస్తాం అనమాట. యాడ్ చేసి మొత్తం అంతా మంచిగా మిక్స్ చేస్తామండి. ఆ పోపు మసాలాలు అన్ని కరెక్ట్గా పట్టేలాగా మనం మొత్తం అంతా కలుపుకుని మిక్స్ చేసుకుంటాము. మిక్స్ చేసుకున్న తర్వాత చక్కగా దీన్ని ఫ్రై అవనిస్తామన్నమాట. ఐదు నిమిషాల పాటు మనం ఫ్రై అవనిస్తామండి. చూసారా, కలర్ కొంచెం ఇట్లా మారి కొంచెం డ్రై అయ్యే వరకు మనం ఫ్రై అవనిస్తాము. చాలా సింపుల్గా అయిపోతుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. మంచిగా వేగిపోయింది. ఇప్పుడు మధ్యలో కొంచెము ఖాళీ చేసినట్టుగా చేసి బెల్లం పొడి ఒకటిన్నర టేబుల్ స్పూన్ వేసుకుని వెంటనే ఒక టేబుల్ స్పూన్ వాటర్ వేసుకుని అది డైల్యూట్ అవుతుండగా మనం కాకరకాయ ముక్కలన్నింటినీ కూడా మంచిగా మిక్స్ చేసేసుకుంటామండి. బెల్లం సిరప్లో ఈ కాకరకాయ ముక్కలు కోట్ అవుతూ ఉడుకుతూ ఉంటుందన్నమాట. చాలా బాగుంటుంది. ఆ బెల్లం సిరప్ అంతా ఈ కాకరకాయ పీసెస్కి కోట్ అయ్యి భలే రుచిగా ఉంటుందండి. మీకు కావాలంటే ఈ మూమెంట్లో ఒక హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి కూడా చల్లుకోవచ్చు. ఒక నిమిషం పాటు వేగనిచ్చి ఇంకా సర్వింగ్ డిష్లోకి తీసుకుని వేడి వేడిగా సర్వ్ చేయడమేనండి. చాలా యమ్మీగా ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్.